ఉంది ఉంది ఉంది, అప్పుడే వేయద్దు.
తర్వాత మీకు రకరకాల బట్టలు ఆరేసుకోవడానికి, ఇంకో దానికి ఇంకో దానికి అన్ని అన్ని సౌకర్యాలు కావాలి. నేను అన్ని చేసే బాధ్యత నేను. మీకు ఇది గొప్ప విషయం. ఇరవై ఆరు సంవత్సరాలు అనేది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద డంప్ ఈరోజు మన మనకి దూరంగా వెళ్ళిపోతుంది. ఇది అంటే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయే డంపుని క్లియర్ చేస్తున్నాం. నిజంగా చాలా సంతోషకరం. ఇది ఇనిషియేషన్ కమిషనర్గా వచ్చిన తర్వాత ఇనిషియేషన్గా తీసుకున్న మన వంశీ కూడా బాగా యాక్టివ్గా ఇనిషియేషన్ తీసుకొని ఈ డంప్ క్లియరెన్స్లో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మనందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇట్లాంటివి కూడా ఇంకా చాలా మన మున్సిపాలిటీలో చేద్దాం. అన్ని కూడా ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ పని కూడా ఎవరు చేసినా కూడా సహించే ప్రసక్తి లేదు. ప్రజల సౌకర్యార్థం ఏదైతే అవసరాలు అనుకున్నదో అది ఎవరైనా సరే ఏ ఏ ఏ రకమైన ప్రజలైనా వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.